Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు, కేసీఆర్కు సిట్ నోటీసులు. ముగిసిన అజిత్ పవార్ అంత్యక్రియలు, బారామతిలో రాష్ట్ర గౌరవాలతో వీడ్కోలు. సమ్మక్క జాతరలో భక్తి ఉత్సాహం, పోలీసులతో కలిసి స్టెప్పులేసిన మంత్రి సీతక్క. స్పీకర్ నోటీసులపై దానం నాగేందర్ క్లారిటీ, ఎన్నికలంటే భయం లేదు. అట్టహాసంగా వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం, బేగంపేటలో గగన విన్యాసాల సందడి. కులగణనపై బీజేపీ మోసం, సెన్సెస్ డాక్యుమెంట్ గందరగోళంగా ఉంది, కవిత వ్యాఖ్యలు. గిర్ అరణ్యంలో వన్యప్రాణి సంరక్షణకు బలం, నూట ఎనభై మూడు ప్రత్యేక వాహనాలకు జెండా ఊపి ప్రారంభించిన సీఎం భూపేంద్ర పటేల్. రిఫార్మ్ ఎక్స్ప్రెస్ వేగం పెరిగింది, బడ్జెట్ సమావేశాల ఆరంభంలో ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు. అనంతపురంలో గంజాయి మత్తులో రౌడీ షీటర్ వీరంగం, ఎమ్మెల్యే స్టిక్కర్ కారుతో హల్చల్. లోక్సభలో ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జీడీపీ వృద్ధిపై ఆశావాహ అంచనాలు. రెండు వేల పన్నెండు రూల్స్ అమల్లో కొనసాగుతాయి, యూజీసీ ఈక్విటీ నిబంధన రెండు వేల ఇరవై ఆరుపై సుప్రీంకోర్టు స్టే. మున్సిపల్ ఎన్నికలపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి. ఫోన్ ట్యాపింగ్ కేసు, కేసీఆర్కు సిట్ నోటీసులు, రాజకీయ కక్ష సాధింప ప్రశ్నించిన హరీష్ రావు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్కు సిట్ అధికారులు నందినగర్లోని ఆయన నివాసంలో నోటీసులు అందజేశారు. ప్రధాన నిందితుల వాంగ్మూలాల ఆధారంగా విచారణకు హాజరు కావాలని సిట్ ఆయనను కోరింది. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు కేసీఆర్ను విచారించనున్నట్టు అధికారులు తెలిపారు. ఇప్పటికే హరీష్ రావు, కేటీఆర్ సహా పలువురు బీఆర్ఎస్ నేతలను సిట్ ప్రశ్నించింది. ఈ వ్యవహారాన్ని డైవర్షన్ డ్రామాగా బీఆర్ఎస్ ఖండించింది. రాష్ట్ర రాజకీయాల్లో ఇది పెను సంచలనంగా మారింది. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ విమాన ప్రమాదంలో మరణించిన సంగతి తెలిసిందే. బుధవారం ఉదయం ముంబై నుండి బారామతికి వస్తుండగా ల్యాండింగ్ సమయంలో విమానం కుప్పకూలి మంటల్లో చిక్కుకుంది. అజిత్ పవార్తో పాటు పైలట్లు, సిబ్బంది సహా మరో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. జిల్లా పరిషత్ ఎన్నికల ప్రచారానికి వెళ్తుండగా ఈ దుర్ఘటన జరిగింది. ఈరోజు బారామతిలో విద్యా ప్రతిష్టాన్ మైదానంలో ప్రభుత్వ లాంఛనాలతో అంతిమ సంస్కారాలు నిర్వహించారు. కేంద్ర మంత్రులు Amit Shah, Nitin Gadkari, C M Devendra Fadnavis, deputy C M Eknath Shinde, Andhra మంత్రి నారా లోకేష్ తదితరులు నివాళులర్పించారు. ఎన్సీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి అజిత్ దాదాకు కన్నీటి వీడ్కోలు పలికారు. మాఘశుద్ధ పున్నమి వేళ మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర భక్తి శ్రద్ధల మధ్య కొనసాగుతుంది. సారలమ్మ పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెలపై కొలువు తీరగా ఇవాళ చిలకలగుట్ట నుండి సమ్మక్క గద్దెపైకి రానున్నారు. ఈ నేపథ్యంలో జాతర భద్రతా విధుల్లో ఉన్న పోలీసులు కాసేపు విధుల ఒత్తిడిని మరచి గిరిజన డప్పుల తాళాలకు ఉత్సాహంగా నృత్యం చేశారు. వారితో పాటు జిల్లా మంత్రి సీతక్క కూడా స్టెప్పులు వేసి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. భక్తి, ఆనందం కలగలిసిన ఈ క్షణాలు భక్తులను అలరించాయి.
ఆ డాన్స్ వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారాయి. అనర్హత వ్యవహారంలో స్పీకర్ జారీ చేసిన నోటీసులపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పందించారు. నోటీసులకు సంబంధించి తమ అడ్వకేట్ వివరణ ఇచ్చారని, అయితే తనకు ఇంకా నోటీసులు అందలేదన్నారు. విచారణకు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఎవరూ చెప్పలేదని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ తనను పార్టీ నుండి సస్పెండ్ చేయలేదని తెలిపారు. పార్టీ తీసుకునే చర్యలను బట్టి తన స్పందన ఉంటుందన్నారు. ఎన్నికలంటే తనకు భయం లేదని, చివరి వరకు పోరాటం చేస్తానని దానం నాగేందర్ వ్యాఖ్యానించారు. హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్లో వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై ఆరు ఘనంగా ప్రారంభమైంది. భారత వాయుసేన సూర్యకిరణ్ ఏరోబాటిక్ టీం గగన విన్యాసాలు ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేశాయి. కేంద్ర సివిల్ ఏవియేషన్ మంత్రి రామ్మోహన్ నాయుడు స్టాటిక్ డిస్ప్లేను ప్రారంభించారు. ప్రపంచవ్యాప్తంగా ఇరవైకి పైగా దేశాల నుండి మూడు వేల మంది డెలిగేట్స్, రెండు వందలకు పైగా కంపెనీలు పాల్గొంటున్నాయి. ఎయిర్బస్, బోయింగ్, ఎంబ్రేయర్ వంటి దిగ్గజాలు అత్యాధునిక విమానాలను ప్రదర్శిస్తున్నాయి. భారతదేశాన్ని గ్లోబల్ ఏవియేషన్ హబ్గా తీర్చిదిద్దడమే వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై ఆరు ప్రధాన లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు. కులగణన విషయంలో కేంద్రంలోని బీజేపీ దేశ ప్రజలను మోసం చేస్తుందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆరోపించారు. రాబోయే సెన్సెస్లో ఎస్సీ ఎస్టీలకే స్పష్టత ఇచ్చి ఓబీసీ ఇతర కులాలను ఇతరులుగా చూపించడం అన్యాయమన్నారు. ఇలా చేస్తే యాభై ఆరు శాతం ఉన్న ఓబీసీ కమ్యూనిటీకి తీవ్ర నష్టం జరుగుతుందని హెచ్చరించారు. బీజేపీ తీసుకొచ్చిన సెన్సెస్ డాక్యుమెంట్ ఉద్దేశపూర్వకంగానే గందరగోళంగా ఉందన్నారు. తెలంగాణలో కులగణనపై చర్చించి రాష్ట్ర అభిప్రాయాలను కేంద్రానికి తెలియచేయాలనే ఉద్దేశంతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించినట్టు ఆమె తెలిపారు. తెలంగాణలోని కులాలు, ఉపకులాల డేటాను సేకరించి కేంద్రానికి పంపుతామన్నారు. అన్ని రాజకీయ పార్టీలు స్పష్టమైన వైఖరి తీసుకోవాలని కవిత డిమాండ్ చేశారు. గుజరాత్ సాసన్ గిర్లో వన్యప్రాణి సంరక్షణకు కీలక అడుగు పడింది. గిర్, గ్రేటర్ గిర్తో పాటు మొత్తం సింహాల పరిధిలో పనిచేసే అటవీ సిబ్బందికి నూట ఎనభై మూడు ప్రత్యేక వాహనాలను సీఎం భూపేంద్ర పటేల్ ప్రారంభించారు. ఫీల్డ్ బైకులు, బొలెరో క్యాంపర్లు, మోడిఫైడ్ రెస్క్యూ వాహనాలు ఇందులో ఉన్నాయి. ఇవి గస్తీ, రక్షణ చర్యలు, పునరావాస కార్యక్రమాలను మరింత బలోపేతం చేయనున్నాయి. ఫ్రంట్ లైన్ అటవీ ఉద్యోగులకు అవసరమైన మౌలిక వసతులు అందించడమే ఈ కార్యక్రమం లక్ష్యంగా తెలిపారు. దీంతో గుజరాత్లోని వన్యప్రాణులు, జీవ వైవిధ్యాన్ని మరింత సమర్థవంతంగా కాపాడే అవకాశం ఏర్పడింది. బడ్జెట్ సమావేశాల ప్రారంభంలో ప్రధాని నరేంద్ర మోదీ పార్లమెంట్లో ప్రసంగించారు. రీఫార్మ్, పెర్ఫార్మ్స్, ట్రాన్స్ఫార్మ్తో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని, ఇప్పుడు రీఫార్మ్ ఎక్స్ప్రెస్ను పట్టుకున్నామని తెలిపారు. Bharat European Union free trade ఒప్పందం యువతకు, స్వయం సమృద్ధ భారత్కు కొత్త అవకాశాలు తెస్తుందన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా వచ్చే ఇరవై ఐదేళ్లు అత్యంత కీలకమని ప్రధాని పేర్కొన్నారు. ఇది ఇరవై ఒకటవ శతాబ్దం రెండో క్వార్టర్లోని తొలి బడ్జెట్ అని తొమ్మిదోసారి బడ్జెట్ ప్రవేశపెడుతున్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను ప్రశంసించారు. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తున్న భారత్ నేడు ప్రపంచానికి ఆశా కిరణంగా మారిందని ప్రధాని మోదీ వ్యాఖ్యానించారు.
అనంతపురం జిల్లా యాడికి మండలం కేంద్రంలో గంజాయి మత్తులో రౌడీ షీటర్ అజయ్ హల్చల్ సృష్టించాడు. Guntakal T D P M L A Jayaram sticker ఉన్న కారును రోడ్డుపై అడ్డంగా నిలిపి వాహనదారులను బెదిరించాడు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటాడగా అజయ్ తప్పించుకునే ప్రయత్నం చేశాడు. పోలీసులను చూసి తన వద్ద ఉన్న గంజాయి ప్యాకెట్లను రోడ్డుపై పడేశాడు. చివరకు అజయ్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. బడ్జెట్ సమావేశాల్లో భాగంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభ, రాజ్యసభల్లో ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరును ప్రవేశపెట్టారు. రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి దేశ జీడీపీ వృద్ధి రేటు ఆరు పాయింట్ ఎనిమిది నుండి ఏడు పాయింట్ రెండు శాతంగా ఉండొచ్చని సర్వే అంచనా వేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ద్రవ్యలోటు నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో నాలుగు పాయింట్ నాలుగు శాతంగా ఉండొచ్చని పేర్కొంది. అంతర్జాతీయ అనిశ్చితులు ఉన్నప్పటికీ భారత్లో స్థిరమైన వృద్ధి కొనసాగుతోందని సర్వే స్పష్టం చేసింది. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో వ్యవసాయం కీలకమని, ఎలక్ట్రానిక్స్ ముఖ్యంగా మొబైల్ తయారీ రంగంలో ఎదుగుతుందని తెలిపింది. గ్రామ, పట్టణ డిజిటల్ అంతరం తగ్గుతుందని, భారత్ ఈయూ ట్రేడ్ డీల్ భవిష్యత్తు వృద్ధికి దోహదం చేస్తుందని ఆర్థిక సర్వే వెల్లడించింది. Supreme court university grants commission equity నిబంధన రెండు వేల ఇరవై ఆరుపై స్టే విధించింది. కొత్త నిబంధనలు అస్పష్టంగా ఉండి దుర్వినియోగానికి పాల్పడే అవకాశం ఉందని కోర్టు అభిప్రాయపడింది. ప్రస్తుతం రెండు వేల పన్నెండు నిబంధనలే ఉన్నత విద్యా సంస్థల్లో అమల్లో ఉంటాయి. జనరల్ కేటగిరీ విద్యార్థులు దేశవ్యాప్తంగా కొత్త రూల్స్పై ఆందోళనలు చేపట్టారు. విశిష్ట ఈక్విటీ కమిటీలు, హెల్ప్ లైన్ల ఏర్పాటు ద్వారా కుల ఆధారిత వివక్షను నిరోధించాలనే యూజీసీ ప్రయత్నం కొనసాగుతోందని అడ్వకేట్ విష్ణుశంకర్ జైన్ పేర్కొన్నారు. కొత్త నిర్వచనాలు సమాజంలో విభజనలు పెంచే అవకాశాన్ని కలిగిస్తాయని, అందుకే సుప్రీంకోర్టు స్టే అవసరమని తెలిపిందన్నారు. అమెరికా పర్యటన ముగిసిన అనంతరం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో జరగబోయే మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని పార్టీ వర్గాలు తెలిపాయి. ఫిబ్రవరి రెండున మున్సిపల్ ఎన్నికల వ్యూహంపై కీలక సమావేశాలు నిర్వహించి అభ్యర్థుల ఎంపిక, ప్రచారం, స్థానిక సమస్యలు, రాజకీయ పరిణామాలపై చర్చించనున్నారు. ఇప్పటికే సర్వేలు, నిఘా నివేదికలను పరిశీలించి పార్టీకి అనుకూల నిర్ణయాలు తీసుకోబోతున్నట్టు సమాచారం. అలాగే హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో ఉన్న సీఎం విద్యార్థులతో చర్చలు జరిపి తెలంగాణ రైజింగ్లో భాగస్వామ్యులుగా ఉండమని కోరారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ సీఎం కేసీఆర్కు సిట్ నోటీసులు జారీ చేయడం తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపింది. ఈ నెల ముప్పైన విచారణకు హాజరు కావాలని సిట్ ఆదేశించింది. దీనిని రాజకీయ కక్ష సాధింపుగా బీఆర్ఎస్ నేత హరీష్ రావు తీవ్రంగా ఖండించారు. సింగరేణి టెండర్ల అవకతవకలు, ప్రభుత్వ వైఫల్యాల నుండి దృష్టి మళ్లించేందుకు ఈ డ్రామా అని ఆరోపించారు. రైతులకు క్రాప్ హాలిడే, బీర్ కంపెనీలకు నిరంతర నీరు, ఇదేనా రైతు ప్రభుత్వం అని ప్రశ్నించారు. మున్సిపల్ ఎన్నికల లబ్ధి కోసమే కాంగ్రెస్ కుట్రలు చేస్తుందని హరీష్ రావు మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ తల్లి అంజనాదేవి పుట్టినరోజు సందర్భంగా విశాఖ జంతు ప్రదర్శనశాలలో రెండు జిరాఫీలను ఆమె పేరు మీద దత్తత తీసుకుంటున్నట్టు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. జంతు సంరక్షణపై తనకున్న బాధ్యతా భావానికి ఇది నిదర్శనంగా తెలిపారు. ఈ సందర్భంగా విశాఖ జూను పరిశీలించిన పవన్ కళ్యాణ్ జంతువుల సంరక్షణ చర్యలపై అధికారులతో చర్చించారు. ఇవి ఇవాల్టి bulletin డీటెయిల్స్. మరో bulletin తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.